ప్రపంచంలో ఎన్ని వంటకాలున్నా నాన్న కలిపిన పప్పుచారు అన్నం ముద్ద రుచి మాత్రం వేరు. ఏంటబ్బా ఎవరైనా అమ్మ గోరుముద్ద గురించి చెప్తారు, ఈ అమ్మాయి ఏంటి నాన్న గోరుముద్ద అంటుంది అనుకుంటున్నారా? హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మాయి కబుర్లు. నేను మీ లాస్య. మరి ఇంకెందుకు ఆలస్యం, కబుర్లు మొదలు పెట్టేద్దామా? మా అమ్మ పప్పుచారు అద్భుతంగా చేస్తుంది. పప్పుచారుతో పాటు కొన్ని వడియాలు, కారమావకాయ ఉంటే ఆహా, ఆ రోజైతే పండగే. అయితే పప్పుచారు చేసిన రోజు ఇంట్లో అందరం కూర్చొని అన్నంలో పప్పుచారు వేసుకొని తినడం మొదలు పెడతాం. కానీ నాన్న మాత్రం ఎంతో శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో ఒక విజను, ఒక ప్లాను, ఒక విధానం ఫాలో అవుతారు. నీట్గా పప్పుచారులో అన్నం వేసుకొని, అదే అదే అన్నంలో పప్పుచారు వేసుకొని అన్నాన్ని మెత్తగా కలిపి ఆ తర్వాత కారం ఆవకాయ వేసి మళ్ళీ ఎంతో పద్ధతిగా నాన్న కలుపుతుంటే నాకు చెల్లికి నోరూరిపోయేదనుకోండి. మెల్లగా మా ప్లేట్లు నాన్న దగ్గర పెట్టి, నాన్న నాకు కూడా కలపవా అని అడిగితే, సర్లే రండి నేనే తినిపించేస్తాను అనేవారు. అలా టీవీ చూస్తూ నాన్న చేతి వేడివేడి పప్పుచారు అన్నంలో ఒడియాలు నంచుకొని తింటూ ఉంటే రోజూ తినేదానికన్నా ఎక్కువే తినేవాళ్ళం. పాపం అంత రుచిగా చేసిన అమ్మకి ఇవ్వాల్సిన గుర్తింపులో సగం కూడా ఇచ్చేవాళ్ళం కాదు, నాన్నకే వచ్చేసేది గుర్తింపంతా. నేను ఆ వేడివేడి గోరుముద్దల్ని మాత్రం బాగా మిస్ అవుతున్నానబ్బా. ఇలా మీకు కొన్ని ఎక్స్పీరియన్స్ ఉండుంటాయి కదా, మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్ సెక్షన్లో మాకు చెప్పండి. మరిన్ని కబుర్లతో వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఎంఎస్ క్రానికల్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.